దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనం ప్రార్థన చేస్తూ ఉంటాం మన జీవితంలో. మనము చాలాసార్లు చాలా ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకి ఏమైనా అవసరం అనుకుంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థిస్తూ ఉంటాం. నాకు ఇది కావాలి ప్రభా, నాకు ఇది కావాలి అని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ నేను ఒక ప్రార్థన చూశానండి పరిశుద్ధ గ్రంథంలో. ఆ ప్రార్థన చూసినప్పుడు నేను ఎందుకు మీతో మాట్లాడకూడదు ఈ ప్రార్థన అనిపించిందండి. చూడండి, మరి కీర్తనల గ్రంథము నూట తొమ్మిదో కీర్తనలో కీర్తనకారుడు చేసిన ప్రార్థన చూడండి. నన్ను చుట్టుకొని నా మీది నా మీద ద్వేషపు మాట్లాడుచున్నారు, ద్వేష నిర్మి నిర్మితముగా నాతో పోరాడుచున్నారు. చూడండి ఏమంటున్నాడు, నా మీద నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలు మాట్లాడుతున్నారు, అనవసరంగా నాతో పోరాటం చేస్తున్నారు. కాదండి, అప్పుడప్పుడు మనము ఏం చేయకుండా మనం ద్వేషించేవారు ఉంటారండి. మనం ఎవరిని ఏమనుకున్నా మనం ద్వేషించేవారు ఉంటారండి. మరి ఎందుకు ఆ విధమైన ద్వేషం వాళ్ళకి కలిగిందో మనం చెప్పలేకపోవచ్చు, చెప్పలేము కూడా. కానీ అనవసరంగా మనం ద్వేషించే వాళ్ళు ఉంటారు, అనవసరంగా మనతో పోరాటం చేసేవారు ఉంటారు. మనం ఏం అనుకున్నా మనతో పోరాటం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. చూడండి, మనం ప్రేమ చూపిస్తే కూడా వాళ్ళు పగపడతారు ఒక్కొక్కసారి. ఎంత ప్రేమ చేసినా వాళ్ళు పగనే పెంచుకుంటారు. మీరు మిమ్మల్ని నచ్చని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మీరు ఎంత మేలు చేసినా ఆ మేలు కనబడదు. కానీ మీరు మీరంటే వాళ్ళకి నచ్చరు కాబట్టి మీరు ఎంత చేసినా వాళ్ళు దానిని మరి దాన్ని నెగిటివ్గానే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మీకు నచ్చరు, వాళ్ళకు వాళ్ళకు మీరు నచ్చరు కాబట్టి. ఒకవేళ మనం నచ్చినటువంటి వ్యక్తులుగా ఉంటే మనం క్రీడ చేసినా వాళ్ళు మేలుగానే అనుకుంటారు. ఆలోచన అట్లా చేస్తారు వాళ్ళు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద పగపట్టి ఉన్నారు. మనం ప్రేమను చూపించినప్పుడు కూడా వాళ్ళు పగపడతారండి. ఒక్కొక్కసారి అలాంటి అనుభవాలు వస్తుంటాయి. చూడండి, ఈ ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన ఉంది ఇక్కడ చూడండి.
అయితే ఆయన ఏం చేస్తుండో తెలుసా? అయితే నేను మానక ప్రార్థన చేస్తున్నాను. నాకు ఇది చాలా అద్భుతంగా అనిపించిందండి. అందుకే నేను ఎందుకు మీతో మాట్లాడకూడదు అనిపించిందండి. ఏమంటున్నాడు? నన్ను చుట్టుకొని ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, నన్ను చుట్టుకొని నన్ను ద్వేషిస్తున్నారు, నా నా గురించి ద్వేషపు మాటలు మాట్లాడుతున్నారు, నిర్మితముగా నాతో పోరాటం చేస్తున్నారు, అనవసరంగా నాతో పోరాటం చేస్తున్నారు. నేను ప్రేమను చూపిస్తే వాళ్ళు నన్ను నా మీద పగ పెంచుకొని ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేస్తున్నాడు అంటున్నాడండి. హల్లెలూయా! ఎంత గొప్ప ప్రార్థన అండి. మన జీవితంలో ఎవరైనా మనని మరి అనవసరమైన మాటలు మాట్లాడినప్పుడు, అనవసరంగా మన మీద పగ పెంచుకున్నప్పుడు మనం కూడా ఏం చేయాలో తెలుసా అండి? మానక ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేస్తున్నాము కావచ్చు, కానీ అప్పుడప్పుడు మానేస్తూ ఉంటాం. చూడండి, జీవితంలో మనం ఏది మానేసినా, ఒకవేళ ఒక పూట భోజనం మానేసినా పర్వాలేదండి. లేకపోతే మనము రోజు చేసేటటువంటి ఏదైనా పనులు మానేసినా పర్వాలేదండి. లేకపోతే మనకు రావాల్సినటువంటి ఏదైనా ఉంటే మనము దానిని కూడా విడిచిపెట్టుకుంటే కూడా పర్వాలేదండి. కానీ ప్రార్థన విడిచిపెట్టద్దండి. ఇక్కడ చూడండి, కీర్తనకారుడు వాయి ఆయనకున్న ఆ సమస్యను బట్టి మరి అనవసరంగా నన్ను వీళ్ళు ద్వేషిస్తున్నారు, నా గురించి ద్వేషపు మాటలు మాట్లాడుతున్నారు, నా మీద పగ పెంచుకొని ఉన్నారు, నేను ప్రేమను చూపించిన కానీ నేను మానక ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. మనం కూడా మానక ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు పొందుకోనటువంటిది ఏదీ ఉండదు. ఇక్కడ చూడండి, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మానక ప్రార్థన చేయడం నేర్చుకోవాలి మన జీవితంలో. ఎలాంటి సమస్యలు వచ్చినా మనం ద్వేషించే వాళ్ళు ద్వేషించుండొచ్చు, మనని హింస పెట్టే వాళ్ళు హింసిస్తుండొచ్చు, మనల్ని బాధించే వారు బాధిస్తుండొచ్చు, మనని మరి మనం ప్రేమను చూపిస్తే వాళ్ళు మన మీద పగ పెంచుకొని ఉండొచ్చు. కానీ మానక ప్రార్థన చేయడం నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, కీర్తనకారుడు మానక ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో గోజాడుతూ మాట్లాడుతున్నాడు. నేను మానక ప్రార్థిస్తాను ప్రభువా అంటున్నాడు. సమస్య వస్తే ప్రార్థన మానేస్తాం. మనం మనం ప్రేమ చూపిస్తే వాళ్ళు పగను పెంచుకుంటే ప్రార్థన చేయడం మానేస్తాం. మనము అనవసరంగా వాళ్ళ మీద నన్ను ద్వేషపు మాటలు మాట్లాడుతుంటే ప్రభు ఏమంటలేడని ప్రార్థన చేయడం మానేస్తాం. ఇదా ఇది కాదండి ప్రార్థన అంటే. చూడండి, ఈయన చేస్తున్న ప్రార్థన చూడండి. ఆయన ద్వేషించిన ద్వేషపు మాటలు మాట్లాడుతున్న పగ పెంచుకొని ప్రేమకు బదులుగా పగను వాళ్ళు పెంచుకున్నా కానీ ఆయన మానక ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. ఈరోజు మనం నేర్చుకుందాం, మానక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ఏ విషయంలో అయినా, ఎలాంటి విషయంలో అయినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయనకు మహిమకరంగా జీవిద్దామండి. చూడండి, ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని కదిలించేటటువంటి ప్రార్థన చేసి ఆయనకు మహిమకరంగా జీవిద్దామని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.